రాష్ట్రంలో శాసనసభకు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న విషయం తెలిసిందే. ఈ ఎన్నికల్లో మనం ఒక విషయాన్ని గమనిస్తే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి, అలాగే బనగానపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి దగ్గరగా పోలికలు మనం గమనించవచ్చు. దీనికి ముందుగా మనం స్ట్రైట్ టు the point ఒక అంశాన్ని పరిశీలిస్తే, నియోజకవర్గ స్థాయి నాయకుడైనా, ఒక పార్టీని నిర్వహించే అధినేత అయినా, ఒక ఎన్నికల్లో కాకుండా మరో ఎన్నికల్లో అయినా గెలుపు సాధించకుంటే పార్టీని నిర్వహిస్తూ, పార్టీ శ్రేణులను ముందుకు నడుపుతూ తాను రాజకీయాల్లో దిగ్విజయంగా మనుగడ సాగించడం ప్రశ్నార్థకమవుతుంది. ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, రాజకీయ పరిశీలకుల అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం ఇప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన అనంతరం ప్రతిపక్ష పార్టీగా కొనసాగడం తెలిసిందే. అదేవిధంగా బనగానపల్లి నియోజకవర్గంలో కూడా బీసీ జనార్దన రెడ్డి గత శాసనసభ ఎన్నికల్లో ఓటమి చవిచూసి ప్రతిపక్ష నేతగా ముందుకు కొనసాగుతున్నారు. రాష్ట్రంలోనూ మనం బనగానపల్లి నియోజకవర్గంలోనూ ఈ మేరకు కొన్ని పాయింట్లను పరిశీలిస్తే, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా అటు నారా చంద్రబాబు నాయుడు అయినా, ఇటు బనగానపల్లి నియోజకవర్గంలో బీసీ జనార్దన రెడ్డి అయినా పార్టీ శ్రేణులు డీలా పడకుండా ఎప్పటికప్పుడు వారికి మనోస్థైర్యాన్ని కల్పిస్తూ ముందుకు వెళ్తూ పార్టీని బలోపేతం చేసే దిశగానే ముందుకు వెళ్ళడం జరిగింది. బనగానపల్లి నియోజకవర్గానికి చూస్తే కొందరు విమర్శించినట్టుగా ఎన్నికల్లో ఓటమి చవిచూసిన అనంతరం బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లిలో ఉండరు, తిరిగి ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతారు అన్న విమర్శలను ఎక్కుపెట్టారు. అయితే ఆయన గత శాసనసభ ఎన్నికల్లో ఓటమి చవిచూసినా కూడా స్థానికంగానే ఉంటూ పార్టీ శ్రేణులకు నిరంతరం అందుబాటులో ఉంటూ పార్టీ కార్యక్రమాలను పటిష్టంగా నిర్వహిస్తూ ముందుకెళ్లడం జరిగింది. అదే కోణంలోనే ప్రస్తుతం కూడా ఆయన ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇక దాదాపుగా గత 5 సంవత్సరాల్లో వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులను మనం పరిశీలిస్తే, తెలుగుదేశంలో చాలామంది నేతలు కారణాలు వేరువేరు కావచ్చు, కానీ రిమాండ్కు వెళ్ళి వచ్చిన పరిస్థితులను, అనుభవాన్ని చవిచూశారు.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశంలో మిగతా నేతల పరిస్థితులు, మాజీ శాసనసభ్యులు వరకే ఈ పరిస్థితి అనుకుంటే, ఎన్నికలు సమీపించే తరుణంలో చివరకు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రిమాండ్కు వెళ్ళి వచ్చిన విషయం తెలిసిందే. అలాగే బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి కూడా కారణాలను అలా పెడితే ఆయన కూడా రిమాండ్కు వెళ్ళి వచ్చారు. అయితే అటు చంద్రబాబు నాయుడు అయినా ఇటు మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి అయినా అటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఏమాత్రం వెనక్కు తగ్గకుండా పార్టీ శ్రేణుల్లో మనోస్థైర్యాన్ని కల్పిస్తూ తమకు తాము మనోస్థైర్యంతో ముందుకు వెళ్ళారు. ఇక ఏ పార్టీకైనా సరే ఇందాక చెప్పుకున్నట్టు ఒక దఫా కాకుండా ఒక దఫా అయిన ఎన్నికల్లో విజయాన్ని సాధించకపోతే తాము రాజకీయ నేతగా పార్టీని రాజకీయ మనుగడ సాధిస్తూ ముందుకు వెళ్ళడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వరుస వెంబడి ఎన్నికల్లో ఓటమి చవిచూస్తుంటే పార్టీ శ్రేణులు కూడా పక్కచూపులు మళ్ళడం రాజకీయాల్లో సాధారణం. ఇవాల్టి రాజకీయాల్లో ఇది మరీ సాధారణం. ఈ కోణంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత శాసనసభ ఎన్నికల్లో ఎలాగైనా సరే గెలుపు తప్పక సాధించాలన్న కోణంలో అటు జనసేన ఇటు బీజేపీతో కూటమిగా ముందుకెళుతున్న విషయం తెలిసిందే. ఇదే నేపథ్యాన్ని మనం బనగానపల్లి నియోజకవర్గంలో పరిశీలిస్తే బీసీ జనార్దన్ రెడ్డి కూడా వ్యూహాత్మకంగా ఎప్పటికప్పుడు అవసరమైన పాచికలతో ముందుకెళుతున్నారు అన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకుల్లో వ్యక్తమవుతోంది. ఇటీవల గత కొద్ది రోజులుగా పరిశీలిస్తే బనగానపల్లి నియోజకవర్గంలో వైకాపా నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న నాయకులు, కార్యకర్తల ఉధృతి ఎక్కువగానే ఉంది. అదే కోణంలో కేవలం సాధారణ కార్యకర్తలే కాకుండా మాజీ శాసనసభ్యులు చెల్లా రామకృష్ణారెడ్డి సోదరుడు చెల్లా విజయభాస్కర్ రెడ్డితో పాటు కాటసాని శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి సోదరుడు కాటసాని చంద్రశేఖర్ రెడ్డి, అలాగే కాటసాని చంద్రశేఖర్ రెడ్డి సమీప బంధువు వంగల పరమేశ్వరరెడ్డి తదితరులు పార్టీలో చేరడం జరిగింది. ఇదే కోణంలో ఇంకా పార్టీ కార్యక్రమాలను ఇప్పటి వరకు నిర్వహిస్తూ ముందుకొచ్చిన బీసీ జనార్దన్ రెడ్డి కూడా చాలా ఉధృతంగానే ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఆయనకు పార్టీ కార్యక్రమాల నిర్వహణలో చేదోడు వాదోడుగా ఉన్న ఆయన శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి కూడా ఆయనకు రాజకీయంగా బలమని చెప్పుకోవచ్చు. సో స్ట్రైట్ టు the point వస్తే రాష్ట్రంలో రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పార్టీని గెలిపించుకోవడం ఎంత అవసరమో, గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్న బనగానపల్లి సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి కూడా ఈ ఎన్నికల్లో రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా తప్పక గెలుపును సాధించాల్సిన అవసరం ఉంటుందన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకుల్లో వ్యక్తమవుతోంది. మరి నియోజకవర్గంలో బీసీ జనార్దన్ రెడ్డి పరిస్థితి, విజయావకాశాలు ఎలా ఉన్నాయి అన్నది మరింత స్పష్టంగా ఒక వ్యూ స్పష్టత రావాలంటే ఇంకా కొంత సమయం వేచి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో గెలుపోటములు అనేది 1-2 రోజుల్లో కూడా తారుమారే పరిస్థితులు మనం చూస్తుంటాం. కేవలం పోలింగ్కు ముందు కూడా కొన్ని అంశాలు ఎన్నికల్లో విజయావకాశాలను తారుమారు చేస్తాయి. మరి ఏదేమైనా కూడా గత 5 సంవత్సరాలుగా తాను ప్రతిపక్ష నేతగా ఉన్నా కూడా అనుక్షణం ప్రతిక్షణం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ముందుకెళ్లిన బీసీ జనార్దన్ రెడ్డి ప్రస్తుత శాసనసభ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు సాధించాలన్న దిశగా నువ్వా నేనా అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. మరి చూద్దాం, ఇంకా పోలింగ్కు కొద్ది సమయం ఉంది కాబట్టి పరిస్థితులు ఎలా ఉంటాయన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది.